People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
జిల్లాల పేర్ల మార్పుపై ఏపీ ప్రభుత్వ చర్యలు, మంత్రివర్గ ఉపసంఘం ఏర్పాటు. స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందంపై అమెరికాకు తలొగ్గుతున్న మోదీ సర్కార్, కేంద్రంపై సంయుక్త కిసాన్ మోర్చా ఆగ్రహం. దశలవారీ ఆందోళనలకు రైతు నేతల నిర్ణయం. శక్తివంతమైన పాస్పోర్ట్ల జాబితాలో మెరుగుపడిన భారత్ ర్యాంక్, 59 దేశాలకు వీసా ఫ్రీ ఎంట్రీ. జూలై 29 నుంచి ఆప‌రేష‌న్ సింధూర్‌పై పార్ల‌మెంట్‌లో చ‌ర్చ. ఉపరాష్ట్రపతి రేసులో నితీష్, థరూర్. ఏపీలోని జిల్లాల పేర్ల మార్పు చేర్పుల కోసం కూటమి ప్రభుత్వం చర్యలు చేపట్టింది. రాష్ట్రంలోని జిల్లాలు, మండలాలు, గ్రామాల సరిహద్దుల పేర్ల మార్పులు, చేర్పులకు సంబంధించి అధ్యయనం చేసేందుకు ఒక మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేసింది. ఈ మేరకు ఏపీ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ మంగళవారం నాడు ఉత్తర్వులు జారీ చేశారు. ఈ మంత్రివర్గ ఉపసంఘంలో ఏడుగురు మంత్రులు సభ్యులుగా ఉండనున్నారని ఉత్తర్వులో పేర్కొంది. అనగాని సత్యప్రసాద్, పి నారాయణ, వంగలపూడి అనిత, బీసీ జనార్దన్ రెడ్డి, నిమ్మల రామానాయుడు, నాదెండ్ల మనోహర్, సత్యకుమార్ యాదవ్ మంత్రివర్గ ఉపసంఘంలో ఉండనున్నారు. దీనికి రెవెన్యూ శాఖ ప్రధాన కార్యదర్శి కన్వీనర్గా వ్యవహరించనున్నారని తెలిపింది. జిల్లా రెవెన్యూ డివిజన్, మండల సరిహద్దుల మధ్య దూరాన్ని పరిగణలోకి తీసుకోవాలని మంత్రివర్గ ఉపసంఘానికి ఏపీ ప్రభుత్వం సూచించింది. సరిహద్దులు నిర్ణయించే ముందు స్థానిక ప్రాంతం, చారిత్రక, సాంస్కృతిక నేపథ్యాన్ని పరిగణలోకి తీసుకోవాలని ఆదేశాల్లో స్పష్టం చేసింది. సామాజిక, ఆర్థిక అభివృద్ధి కోసం అంతరాలు లేని విధంగా ప్రాంతాలను నిర్దేశించాలని, జనాభా సంఖ్య, భౌగోళిక పరిస్థితులను పరిగణలోకి తీసుకొని సరిహద్దులను నిర్ణయించాలని తెలిపింది. సరిహద్దులు పేర్లపై ప్రజలు, ప్రజాప్రతినిధుల నుంచి వచ్చిన సూచనలు, అభ్యంతరాలను పరిగణలోకి తీసుకోవాలని సూచించింది.
కేంద్రంలోని బీజేపీ సర్కారుకు వ్యతిరేకంగా రైతన్నలు మరోసారి పోరుబాట పట్టారు. మోదీ సర్కారు సాగిస్తున్న కార్పొరేట్ అనుకూల విధానాలను నిరసిస్తూ ఆందోళనకు సిద్ధమవుతున్నారు. భారతీయ ఆర్థిక వ్యవస్థ, ప్రత్యేకంగా వ్యవసాయ, పాడి రంగాల తలుపులను విదేశాలకు తెరిచేందుకు స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందంపై సంతకం చేయాలంటూ అమెరికా చేస్తున్న ఒత్తిళ్లకు కేంద్రంలోని నరేంద్ర మోదీ ప్రభుత్వం లొంగిపోతుందేమోనని తమకు తీవ్రమైన అనుమానాలు ఉన్నట్లు సంయుక్త కిసాన్ మోర్చా మంగళవారం తెలిపింది. ఎఫ్టీఏపై సంతకం చేయటం వలన దేశ ప్రయోజనాలు దెబ్బతినడమే కాక దేశ ప్రజలు తీవ్రంగా నష్టపోతారని ఎస్కేఎం ఆందోళన వ్యక్తం చేసింది. అమెరికా ఒత్తిళ్లకు లొంగిపోయి ఎఫ్టీఏపై సంతకం పెట్టేందుకు బీజేపీ సారథ్యంలోని ఎన్డీఏ ప్రభుత్వ ప్రయత్నాలకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా వరుసగా ప్రజా నిరసనలు నిర్వహించనున్నట్లు ఎస్కేఎం ప్రకటించింది. ఆగస్టు 13న కార్పొరేట్ క్విట్ ఇండియా అన్న నినాదంతో ట్రాక్టర్, మోటార్ వాహనాల ర్యాలీలు, నిరసన ప్రదర్శనలు నిర్వహించి అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్, ప్రధాని నరేంద్ర మోదీ దిష్టిబొమ్మను దహనం చేస్తామని సంయుక్త కిసాన్ మోర్చా ఓ ప్రకటనలో తెలిపింది. జూలై 30న పంజాబ్లోని అన్ని జిల్లాలలో ట్రాక్టర్ ర్యాలీలు నిర్వహించనున్నట్లు తెలిపింది. ఆగస్టు 24న పంజాబ్లోని ఆప్ ప్రభుత్వం కొత్త భూ సమీకరణ విధానానికి వ్యతిరేకంగా మహాపంచాయత్ నిర్వహించనున్నట్లు వెల్లడించింది. 2020-21 చారిత్రాత్మక రైతుల పోరాటం 5వ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని నవంబర్ 26న కార్మిక సంఘ ఉద్యమం, వ్యవసాయ కూలీల ఉద్యమాన్ని సమన్వయం చేసుకొని న్యూఢిల్లీతో పాటు అన్ని రాష్ట్ర రాజధానుల్లో కార్మికుల, వ్యవసాయ కూలీల నిరసన ప్రదర్శన నిర్వహించనున్నట్లు తెలిపింది. 20న ఆన్లైన్లో జరిగిన సర్వసభ్య సమావేశంలో 12 రాష్ట్రాల నుంచి 37 రైతు సంఘాలకు చెందిన 106 మంది ప్రతినిధులు పాల్గొననున్నట్లు ఎస్కేఎం పేర్కొంది. ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన పాస్పోర్ట్ల జాబితాలో భారత్ స్థానం గతేడాదితో పోలిస్తే కాస్త మెరుగుపడింది. గతేడాది 80వ స్థానంలో ఉండగా ఈసారి 3 స్థానాలు మెరుగుపడి 77వ స్థానానికి చేరింది. అయితే వీసా రహితంగా ప్రయాణించగల దేశాల సంఖ్య మాత్రం 62 నుంచి 59కి తగ్గింది. మలేషియా, ఇండోనేషియా, మాల్దీవులు, థాయిలాండ్ వంటి దేశాలు వీసా లేకుండా ప్రవేశాన్ని అనుమతిస్తుండగా శ్రీలంక, మకావు, మయన్మార్ వంటి దేశాలు భారతీయులకు వీసా ఆన్ అరైవల్ సౌకర్యాన్ని కల్పిస్తున్నాయి.
వీసా రహితంగా ట్రావెల్ చేయగలిగిన గమ్యస్థానాల ఆధారంగా హెన్లీ పాస్పోర్ట్ ఇండెక్స్ 2025 ఈ ర్యాంకింగ్స్ను ఇచ్చింది. మొత్తం 199 దేశాల్లో అత్యంత శక్తివంతమైన పాస్పోర్ట్ల జాబితాను ప్రకటించింది. ఈ జాబితాలో సింగపూర్ పాస్పోర్ట్ అగ్రస్థానంలో నిలిచింది. గతేడాది France, Germany, Italy, Japan, Singapore, Spain సంయుక్తంగా అగ్రస్థానంలో నిలిచిన విషయం తెలిసిందే. అయితే ఈసారి సింగపూర్ మాత్రం టాప్ ర్యాంక్ సాధించింది. దేశ పాస్పోర్టుతో 193 దేశాలకు వీసా అవసరం లేకుండానే ప్రయాణించవచ్చు. ఈ జాబితాలో జపాన్, దక్షిణ కొరియా దేశాలు రెండు స్థానాల్లో నిలిచాయి. ఈ దేశాల పాస్పోర్టుతో 190 దేశాలను చుట్టి రావచ్చు. Denmark, Finland, France, Germany, Ireland, Italy, Spain మూడో స్థానంలో ఉన్నాయి. ఈ దేశాల పాస్పోర్టుతో 189 దేశాల్లో వీసా లేకుండానే ప్రయాణాలు సాగించవచ్చు. Austria, Belgium, Luxembourg, Netherlands, Norway, Portugal, Sweden సంయుక్తంగా నాలుగో స్థానంలో నిలిచాయి. న్యూజిలాండ్, గ్రీస్, స్విట్జర్లాండ్ ఐదో స్థానంలో ఉన్నాయి. ఈ జాబితాలో ఆఫ్ఘనిస్తాన్ చిట్ట చివరి స్థానంలో నిలిచింది. ఆ దేశ పాస్పోర్ట్తో కేవలం 25 దేశాలకు మాత్రమే వీసా ఫ్రీ ఎంట్రీ ఉంటుంది. పహల్గాం ఉగ్రదాడి నేపథ్యంలో భారతీయ సైనిక దళాలు పాకిస్తాన్పై ఆపరేషన్ సింధూర్ చేపట్టిన విషయం తెలిసిందే. పాక్లో ఉన్న 9 ఉగ్ర స్థావరాలను ఆ ఆపరేషన్ సమయంలో నేలమట్టం చేశారు. అయితే ఆ అంశంపై చర్చించేందుకు పార్లమెంటు రెడీ అయింది. ప్రస్తుతం జరుగుతున్న వర్షాకాల సమావేశాల్లో ఆపరేషన్ సింధూర్పై చర్చించనున్నారు. జూలై 29న ఆ చర్చ జరగనుంది. లోక్సభలో 16 గంటలు, రాజ్యసభలో 9 గంటల పాటు చర్చించేందుకు సమయాన్ని కేటాయించినట్లు ఓ మీడియా కథనం ద్వారా తెలుస్తోంది. ఇవాళ జరిగిన బీఏసీ మీటింగ్లో దీనిపై నిర్ణయం కుదిరినట్లు చెబుతున్నారు. పహల్గాం ఉగ్రదాడి, ఆపరేషన్ సింధూర్పై విస్తృత స్థాయిలో చర్చ నిర్వహించాలని విపక్షాలు డిమాండ్ చేస్తున్న విషయం తెలిసిందే. ఇదే అంశాన్ని ప్రస్తావిస్తూ ఉభయ సభల్లోనూ విపక్షాలు ఆందోళన చేస్తున్నాయి. పార్లమెంటు ఆవరణలో ఇవాళ రాహుల్ గాంధీ మాట్లాడుతూ మోదీ సర్కారు విదేశాంగ విధానాన్ని ఆయన ప్రశ్నించారు. ఇండియా, పాకిస్తాన్ మధ్య యుద్ధాన్ని ఆపింది తానే అని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ప్రకటిస్తున్నారని, దీని వెనుక ఉన్న ఆంతర్యం ఏంటో ప్రభుత్వం చెప్పాలని రాహుల్ డిమాండ్ చేశారు. ఇండో పాక్ ఉద్రిక్తతల వేళ 5 యుద్ధ విమానాలు కూలిన అంశాన్ని కూడా ట్రంప్ ఇటీవల మళ్లీ మళ్లీ లేవనెత్తడంతో విపక్షాలు దీనిపై అనుమానాలు వ్యక్తం చేస్తున్నాయి. ఆపరేషన్ సింధూర్ కొనసాగుతోందని ఒకవైపు చెబుతున్నారని, మరోవైపు విజయం సాధించినట్లు చెబుతున్నారని, డొనాల్డ్ ట్రంప్ మాత్రం ఆపరేషన్ సింధూర్ను ఆపింది తానే అని 25 సార్లు చెప్పారని, దీంట్లో ఏదో మర్మం ఉందని, మన విదేశాంగ విధానాన్ని ఏ దేశం కూడా సపోర్టు చేయలేదని రాహుల్ గాంధీ అన్నారు.
దేశ రాజకీయాల్లో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్కర్ తన పదవికి అనూహ్యంగా రాజీనామా చేశారు. మరో 2 ఏళ్ల పదవీ కాలం ఉన్నప్పటికీ ఆయన కుర్చీని ఖాళీ చేశారు. ఆరోగ్య కారణాలను పేర్కొంటూ రాజీనామా లేఖను రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు పంపించారు. దీంతో ఆయన రాజీనామాను రాష్ట్రపతి ఆమోదించారు. ఆయన రాజీనామాతో దేశంలో అత్యున్నత స్థానం ఖాళీ అయింది. ఈ నేపథ్యంలో తదుపరి ఉపరాష్ట్రపతి ఎవరనే అంశంపై విస్తృతంగా చర్చ జరుగుతుంది. అధికార పార్టీ పలువురు పేర్లను పరిశీలిస్తున్నట్లు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో ఉపరాష్ట్రపతి రేసులో పలువురి పేర్లు వినిపిస్తున్నాయి. అందులో బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్, కాంగ్రెస్ ఎంపీ శశి తరూర్ పేర్లు ప్రముఖంగా వినిపిస్తున్నాయి. నితీష్ కుమార్ కొన్నేళ్ల పాటు బీహార్ ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నారు. అయితే త్వరలో అక్కడ అసెంబ్లీ ఎన్నికలు జరగనున్న విషయం తెలిసిందే. దీంతో ఇక ఆయన్ని సీఎం కుర్చీ నుంచి తప్పించి కొత్త తరానికి అవకాశం ఇవ్వాలని పలువురు అభిప్రాయపడుతున్నారు. అదే సమయంలో నితీష్ కూడా ఉపరాష్ట్రపతి పదవి ఆశిస్తున్నట్లు గత కొంతకాలంగా ప్రచారం జరుగుతోంది. దీంతో ఆయన పేరు తెరపైకి వచ్చింది.
విద్యారంగంలో స్పష్టమైన విజయాలను నమోదు చేస్తూ అంజుమన్ హై స్కూల్ కొత్త శిఖరాలను అధిరోహిస్తోంది. దృఢ సంకల్పంతో, నిస్వార్థ సేవతో ఈ మార్పు నడిపిన నాయకుడు మొహమ్మద్ నసీర్ సాహెబ్. అంజుమన్ ఏ ఇస్లామియా అధ్యక్షుడిగా, గుంటూరు ఈస్ట్ ఎమ్మెల్యేగాను ఆయన విద్యాభివృద్ధిని తన ప్రధాన లక్ష్యంగా చేసుకున్నారు. మధ్యాహ్న భోజన ప్రారంభం, యూనిఫారంలు, పుస్తకాలు, షూలు, బ్యాగులు అన్నీ ఉచితం. ప్రైవేట్ స్కూల్స్ స్థాయికి సాటి ఉచిత విద్యా ప్రమాణాలు. ఇవన్నీ మాటలకు పరిమితం కాలేదు, వాస్తవాల్లోకి మారాయి. ఎంతగా అంటే ఈ పాఠశాలలో చదువుతున్న 100 మంది విద్యార్థుల్లో 90 మంది ఉత్తీర్ణత సాధిస్తున్నారు. ఇది గర్వించదగ్గ ఘనత. ఇది నిజంగా అభినందించదగ్గ అభివృద్ధి. తల్లిదండ్రుల విశ్వాసం గణనీయంగా పెరిగింది. సమాజం ఆశావహంగా ముందుకు చూస్తోంది. ఇది ఒక విద్యాసంస్థ గెలుపే కాదు, ఒక సమాజ విజయానికి నిదర్శనం. ఇది కేవలం ప్రారంభం మాత్రమే. రాబోయే రోజుల్లో అంజుమన్ ఏ ఇస్లామియా మరింత మెరుగైన విద్య మరియు సంక్షేమ కార్యక్రమాలతో ముందుకు సాగనుంది. వ్యక్తిత్వ వికాసం, ఖురాన్ హదీస్ వెలుగులో నైతిక విలువలు పెంపొందించే శిక్ష తరగతులు, యోగా క్లాసులు, ఫిజికల్ ఫిట్నెస్, ఎన్సీసీ క్లాసులు, సైన్స్, కంప్యూటర్ ల్యాబ్ ఏర్పాటుకు ప్రయత్నం జరుగుతోంది. ఈ విజయగాథ కేవలం విద్యార్థులే కాదు, సేవా ధర్మానికి అంకితమైన సంఘ సంస్థగా అంజుమన్ పాత్రను ప్రతిబింబిస్తుంది. ఈ ప్రయాణంలో మాకు ప్రతి తల్లిదండ్రి, శ్రేయోభిలాషి, మద్దతుదారుల సహకారం అవసరం.
కడప జిల్లా కేంద్ర కారాగారంలో రిమాండ్లో ఉన్న ఎర్రచందనం ఖైదీలకు సెల్ ఫోన్లు అందజేశారన్న ఆరోపణలపై ఐదుగురు జైలు అధికారులు, సిబ్బంది సస్పెండ్కు గురయ్యారు. ఈ విషయంపై వచ్చిన ఫిర్యాదులపై డీఐజీ రవికిరణ్ 4 రోజుల పాటు విచారణ జరిపారు. ఆ నివేదిక ఆధారంగా జైలర్ అప్పారావు, డిప్యూటీ సూపరింటెండెంట్ కమలాకర్, ముగ్గురు వార్డెన్లు జైలు శాఖ డీజీ సస్పెండ్ చేశారు. జైల్లో ఖైదీలకు సెల్ ఫోన్లు అందించడం పలు అనుమానాలకు దారితీస్తుంది.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.